తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మన తెలుగు చిత్ర పరిశ్రమ సెంటిమెంట్లకు పెట్టింది పేరు. టెక్నీషియన్ల దగ్గర నుంచి హీరోల దాకా ప్రతి ఒక్కరూ ఈ సెంటిమెంట్లను తప్పకుండా పాటిస్తారు. అలాగే మన Nandamuri balakrishnaకు సంక్రాంతి అనేది ఒక సెంటిమెంట్. ఆ టైంలోనే ఆయన తన సినిమాలను విడుదల చేస్తూ ఉంటారు. సంక్రాంతికి తన సినిమాలను రిలీజ్ చేస్తే అవి తప్పకుండా కలెక్షన్ల వర్షం కురిపించి అఖండ విజయాలు సాధిస్తాయని బాలయ్య నమ్ముతారు. అందుకే ఆయన ఏరికోరి మరీ తన సినిమాలు సరిగ్గా సంక్రాంతి టైంలోనే రిలీజ్ అయ్యేలాగా పక్కాగా ప్లాన్ చేసుకుంటారు. ఈ నేపథ్యంలోనే బాలయ్య అండ్ బోయపాటి కాంబోలోని BB4 అనే నాలుగో సినిమా సంక్రాంతికే రావచ్చని అందరూ అనుకున్నారు. జూన్లో ఈ సినిమాను అఫీషియల్గా ప్రకటించడంతో పాటు రథచక్రంతో కూడిన ఒక పవర్ఫుల్ పోస్టర్ని రిలీజ్ చేయడంతో మేకర్స్ ఈ సినిమా పనులను చకచకా కంప్లీట్ చేసి సంక్రాంతికే దీనిని రంగంలోకి దింపుతారని అభిమానులు భావించారు. అటు యూనిట్ వర్గాల నుంచి కూడా ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ సంక్రాంతికే వస్తుందనే సంకేతాలు అందాయి. దీంతో 2025 సంవత్సరాన్ని తమ అభిమాన హీరో ఒక బ్లాక్ బస్టర్ ప్రాజెక్టుతో ప్రారంభిస్తారని బాలయ్య ఫ్యాన్స్ ఆశించారు. కానీ ఇంతలోనే ఆ ఆశలన్నీ నీరుగారిపోయేలాగా ఒక వార్త తెర మీదకు వచ్చింది. ఈ ప్రాజెక్ట్ సంక్రాంతికి రావడం లేదని తేలిపోయింది. జూన్లో ఈ ప్రాజెక్టుని గ్రాండ్గా ప్రకటించిన మాట నిజమే, కానీ ఇది ఇంతవరకు పట్టా లెక్కలేదు. ఒకవైపు బాలయ్య తన 109వ ప్రాజెక్టుతో బిజీగా ఉంటే, మరోవైపు BB4 cinema ఇంకా ప్రీ ప్రొడక్షన్ దశలోనే ఉంది. అసలు ఈ సినిమా ఎప్పుడు పట్టాలెక్కుతుందనే విషయంపై కూడా ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ లేదు. మరోవైపు సంక్రాంతి పండుగ అనేది ఇప్పుడు మరింత దూరంలో లేదు. చూస్తుండగానే ఆ ఫెస్టివల్ వచ్చేస్తుంది. ఇంత తక్కువ టైంలో షూటింగ్తో పాటు ప్రొడక్షన్ పనులను కంప్లీట్ చేయాలంటే కత్తి మీద సాము వంటిదే. ఒకవేళ షూటింగ్ పనులు చకచకా కంప్లీట్ చేసినా ప్రొడక్షన్ పనులకు మాత్రం ఎక్కువ సమయం పడుతుంది. ఎందుకంటే ఇది రొటీన్ కమర్షియల్ సినిమా కాదు, ఒక ఫ్యాంటసీ జోనర్లో రూపొందుతోన్న ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్. మైథలాజికల్ అంశాలతో పాటు ఫ్యాంటసీ ఎలిమెంట్స్తో దీనిని ఒక విజువల్ వండర్గా రూపొందిస్తున్నారు. ఆ సన్నివేశాలను గ్రాఫిక్స్లో చూపించాల్సి ఉంటుంది కాబట్టి ఆ పనుల కోసం చాలా ఎక్కువ సమయమే వెచ్చించాలి. ఎంత లేదనుకున్నా గ్రాఫిక్స్ వర్క్ కోసం కనీసం 5 నుంచి 6 నెలల వరకు కసరత్తులు చేయాల్సి ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వడానికి ఒక సంవత్సరం పైనే సమయం పడుతుంది. ఈ లెక్కన ఈ సినిమా సంక్రాంతికి ఎట్టి పరిస్థితుల్లోనూ రాదని మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఇది వచ్చే ఏడాది సమ్మర్లో వస్తుందా లేకపోతే మరింత ఆలస్యం అవుతుందా అనేది తెలియాలంటే వేచి చూడాల్సి ఉంటుంది. ఇకపోతే హ్యాట్రిక్ హిట్ తర్వాత బాలయ్య అండ్ బోయపాటి కాంబోలో ఇది నాలుగో ప్రాజెక్ట్. పైగా ఇది బ్లాక్ బస్టర్ విజయం సాధించిన అఖండ సినిమాకు సీక్వెల్. దీనికి తోడు ఫ్యాంటసీ జోనర్లో రూపొందుతోంది కాబట్టి ఈ ప్రాజెక్టుపై ఆకాశమే హద్దుగా భారీ అంచనాలు నెలకొన్నాయి. మరి ఆ అంచనాలకు తగినట్టు ఈ సినిమా ఆకట్టుకుంటుందా లేదా? Let's wait and see.
అయిపోయి.